హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో ఈ రోజు అయితే నేను చీమకూరని అయితే కోసిన అనమాట. మళ్ళీ మొన్ననే తిన్నాం కదా, మళ్ళీ ఈ రోజు ఎందుకు తింటారని డౌట్ రావచ్చు మీకు. కానీ ఇదైతే మన ఇంటి దగ్గర కాకుండా వేరే వాళ్ళ ఇంటి దగ్గర వండుకుంటుంది. ఇంకా వాళ్ళు మాత్రం రోజు ఎంతకాలం ఏదైనా తినిపోద్దని చెప్పేసి తీసుకెళ్ళండి అంటే ఇంకా తీసుకొచ్చి ఎంత తీసుకొచ్చినా ఇవాడికి చాలా రోజులు తీసుకొచ్చినా ఉంటలేదన్నమాట అని చెప్పి ఇక కోసిన అనమాట ఈరోజు అయితే. ఇంతటితో చీమకూరలు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇంక రెండు ఉన్నాయి పిల్లలు.
అంటే చిన్న పిల్లలు అవి మాత్రం ఇంకా ఇప్పుడు తినలేమన్నమాట. ఒకవేళ పెద్దగా అయితే ఉంటేనేమో వాటిని కూడా ఉంచుతా, ఇంకా లేదంటేనేమో ఇంకా అవి కూడా పోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు ఏ కోడి అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాటు కూడా, బాయిలర్ కూడా, చీమ కూడా, బాత. ఇప్పుడైతే దీన్ని కోసి కూర వండాలి. ఈరోజైతే నేనే వండా.